ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ కాగిత. ఇంతకుముందు కన్యరాశి గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు తులారాశి. ఈ తులారాశి వారికి సంబంధించిన విషయాల్లో ఆలోచనలు ఎక్కడో ఆకాశంలో ఉంటాయి. ఆలోచన ఆకాశంలో, ప్రయత్నం శూన్యం అన్నట్లుగా ఉంటుంది. వీరిని ఎవరూ పాడు చేయాల్సిన అవసరం లేదు. వీరంతటి వీరే స్వయం కృతాపరాధం. ప్రతి విషయంలోనూ కూడా అశ్రద్ధ. చూద్దాంలే, చేద్దాంలే, వెళదాంలే, ఇంకా టైం ఉందిలే అని ప్రతి విషయాన్ని కూడా కాలయాపన చేస్తారు. కాలం గడిచిపోయి గడిచిపోయి గడిచిపోయిన తర్వాత పైకి వస్తారు. కాలం వృధా చేయటం వలన వీరికి నష్టమే తప్ప ఏ విధమైన లాభం ఉండదు. వీరు స్నేహితులు, వీరికన్నా పెద్దవారు, బంధువులు మోసం చేస్తారు. నమ్మించి షూరిటీ, సెక్యూరిటీ సంతకాలు పెట్టి తీరా వాళ్ళు తప్పుకొని ఆ భారం ఈ మీ మీదే పడుతుంది. కాబట్టి తులారాశి వారు నమ్మక ద్రోహాలు జరిగే అవకాశం ఉన్నందున కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. స్నేహానికి మంచి విలువిస్తారు, తొందరగా అందరినీ నమ్ముతారు. వీరు తెలివి తక్కువ వారు అనుకోవటానికి ఏమాత్రం కాదు. చాలా తెలివితేటలు ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా ఓవర్ కాన్ఫిడెన్స్, నేను చేయగలను, నేను ఏదైనా చేస్తాను, నేను కష్టపడతాను, నాకు ఆ శక్తి ఉంది, నాకు ఆ శక్తి ఇచ్చాడు భగవంతుడు అనుకుంటారు. కానీ దానికి తగినటువంటి అడుగులు ముందుకు వేయరు. ఆలోచన ఎక్కువ, ఆవేశం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఉన్నదన్నట్లుగా మాట్లాడతారు. ఎదుటి వాళ్ళతో విరోధమైనా తెచ్చుకుంటారు. ఒక పట్టాన ఏ విషయాన్ని ఒప్పుకోరు. మీరు ఏది చెప్పినా కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇది ఎందుకు కాదు, లేదా అది ఎట్లా అవదు, అది ఎందుకు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది, ఇట్లా భావాలు వీరికి వ్యతిరేక భావాలే అధికంగా ఉంటాయి. దానివల్ల లైఫ్లో చాలా ఆలస్యంగా పైకి వస్తారు. ధనపరంగా అవసరానికి లోటు ఉండదు. వీరికి ఎప్పుడైతే సొంత గృహం ఏర్పడిందో అక్కడి నుంచి వీరి జీవితం మొత్తం మారిపోతుంది. తులారాశి వారికి భూ సంపదలు అభివృద్ధి చెందుతాయి. చరాస్తుల కన్నా స్థిరాస్తులు చాలా బాగా కలిసి వస్తాయి. వాటి మీద పెట్టుబడి పెడితే చాలా బాగా పైకి వస్తారని చెప్పుకోవాలి. సంతాన సంబంధమైన విషయాల్లో ఒక మంచి లైఫ్ అయితే ఇస్తారు. కానీ వారి నుంచి వీరు సరైన సత్ఫలితాలు పొందలేరు. వారి నుంచి కొంత వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. వారంటే చాలా ప్రేమగా ఉంటారు. నేను చాలా ప్రేమగా ఉన్నాను, నా పట్ల నా బిడ్డలు ఎందుకు ఇట్లా ఉన్నారనే భావన అయితే కలుగుతుంది. అందరూ కాకపోయినా కొంతమందిలో ఎక్కువ ఈ ప్రతికూల ప్రభావాలు కనిపిస్తున్నాయి, జరుగుతూ ఉన్నాయి. ధనపరంగా బాగా సంపాదిస్తారు. అధిక మంది ధనం బాగా సంపాదించి ఎక్కడుందో ఆస్తులు కూడా తెలియనంత ధనం సంపాదించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
భార్యాపరంగా ప్రాధాన్యత ఇస్తారు. భార్యా విషయాల్లో కొంత ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. కొంత భార్యకి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు ఆరో ఆరోగ్యపరమైన విషయాల్లో మేజర్ ఆర్గన్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. కిడ్నీ, లివరు, గుండె, ఊపిరితిత్తులు ఇట్లా మేజర్ పార్ట్స్ మీద ప్రభావం ఉంటుంది. ఇవి నరాలు బేస్ చేసుకుని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎదిగే కొద్దీ కొంత జాగ్రత్త వహించాలి. అట్లాగే ఎక్కడున్నా కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటారు. అందరితోనూ కూడా ఒక మంచి వ్యక్తి అనే పేరైతే తెచ్చుకుంటారు. అట్లాగే వృత్తిపరమైన విషయాల్లో వీళ్ళు ఒకటి రెండు మూడు సార్లు వృత్తులు మారి ఏదో ఒక వృత్తిలో స్థిరపడతారు. ఉద్యోగానికన్నా వ్యాపారానికి ఎక్కువ విలువనిస్తారు. స్నేహితులు మాత్రం బాగా నమ్ముతారు. ఎప్పుడూ స్నేహానికే బాగా ఎక్కువ విలువిస్తారు. వీరు నష్టపోయిన సందర్భాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందరితోనూ కొంత జాగ్రత్త వహించక తప్పదని చెప్పుకోవాలి. ధనపరంగా వంద రూపాయలు తీసుకెళ్ళి పది రూపాయలు ఖర్చు పెడదాం, తొంభై రూపాయలు జేబులో పెట్టుకుందాం అనుకుంటారు. తొంభై ఖర్చు అయిపోయి పది రూపాయలే మిగులుతాయి. కొన్ని సందర్భాలు అది కూడా మిగలదు. ధన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. అయితే అమ్మవారిని ఆరాధించినట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఐదు ఆరు ఎనిమిది లక్కీ నెంబర్స్. బుధవారం, శుక్రవారం, శనివారం బాగా కలిసి వస్తుంది. పచ్చ, తెలుపు, నీలం రంగులు అదృష్టాన్ని ఇస్తాయి. ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటే అన్ని విధాలా పైకి వస్తారు. శుభం. నమస్కారం.